హాయ్ అండి, welcome to Deep Tales. మన భారతీయ సంస్కృతిలో ఒక రెండు గొప్ప ఇతిహాసాలు ఉన్నాయి. అవే రామాయణం అండ్ మహాభారతం. ఇవి ఓన్లీ స్టోరీస్ కాదు, మన లైఫ్కి గైడ్లైన్స్. మహాభారతం అష్టాదశ పర్వాల మహాగ్రంథం. దీని రచయిత వ్యాస మహర్షి. దాదాపు 1,00,000 శ్లోకాలతో కూడిన ఈ ఇతిహాసంలో యుద్ధం, ధర్మం, కుటుంబ బంధాలు, రాజకీయాలు, భక్తి, ప్రేమ అన్నీ ఉన్నాయి. మహాభారతం అంటే మనకి ముందుగా గుర్తొచ్చేది చిన్నప్పుడు మన పెద్దోళ్ళు చెప్పిన సామెతలు, తింటే గారెలే తినాలి, వింటే భారతమే వినాలి అని. అక్కడ దాకా ఎందుకండి, ఎవరన్నా ఒక విషయాన్ని పదే పదే సాగదీసి చెప్తుంటే ఏంటా చాట భారతం చెప్పడం అంటూ ఉంటారు, అవునా? అదే మహాభారతాన్ని మనం ఈ రోజు నుంచి రోజుకి ఒక 5 మినిట్స్లో చిన్న స్టోరీలా చెప్పుకుందాం, ఓకేనా? మీకు బోర్ కొట్టకుండా సింపుల్గా ఇంట్రెస్టింగ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అన్ని ఎమోషన్స్ ఉంటాయి ఇంట్రెస్టింగ్గా. సో ఎవ్రీడే జస్ట్ 5 మినిట్స్, ఒక చిన్న కథ, పెద్ద మెసేజ్. మనమందరం కలిసి ఈ మహాభారతం జర్నీ స్టార్ట్ చేద్దాం, ఓకేనా? ఇప్పటి వరకు మీరు నా ఛానల్ Subscribe చేసుకున్నట్లయితే ప్లీజ్ Subscribe చేయండి. మీరు ఏదైనా నాకు చెప్పాలి అనుకుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేసి నన్ను ఇంకా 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 సపోర్ట్ చేయండి. Thank you so much అండి.